పైన ఎవరి దగ్గరికి పోతే ఏమైనా చేతులు ఏమైనా కట్టేసినారా మేము? చెప్పు. నువ్వు కలెక్టర్ ఫస్ట్ ఈడ అయిపోయింది కదా, వీళ్ళ ద్వారా అర్జీ ఇచ్చిన కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడు. ఫిషరీస్ డైరెక్టర్ ఉంటాడు, తర్వాత వచ్చేసేసి ఇది రివర్ వాటర్ సంబంధించిన ఇంజనీర్స్ ఉంటారు, ఇరిగేషన్ వాళ్ళు ఉంటారు, టూరిజం వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కలిపి ఒక టీం ఏర్పాటు చేసేసుకొని ఒక టెంపరీగా ఒక షెడ్ కట్టేసేసుకొని చేసేసుకొని టికెట్లు ఇప్పించేసేసుకొని రికార్డెడ్గా గజ ఈతగాలని పెట్టేసేసుకొని చేసుకుంటే సరిపోతుంది కదా. ఎందుకు చేయరు? ఏం ఊరికి అవన్నీ ఖర్చు అవుతాయి కదా, గవర్నమెంట్ ఖర్చు అవుతుంది, మాకు ఖర్చు అవుతుంది, మేము ఎందుకు అనే ఐడియాలజీ ఉంది.
ఖర్చులు ఖర్చులు లెక్క పెట్టారు సార్. 5,000 టీడీపీ ఉన్నప్పుడు 5,000 నడిపాం సార్ ఆ ఖర్చులకి.
చెప్పు. నేనే చెప్తానులే, ఎస్ఐ ఎగ్జామ్ ఊరికి రాయడు అప్లోడ్ కూడా.
కలెక్టర్ కలెక్టర్
ఎగ్జామ్కి ప్రతిదానికి అప్లై చేస్తాడు, పరిగెడతాడు, చదువుతాడు, కానీ రాదు ఉద్యోగం. అలా కాదు పెద్దయినా, ఏదైనా తెచ్చుకుంటే దాని సాధ్యాసాధ్యాలు ఫస్ట్ విచారించాలా, విచారించి కనుక్కొని చేయాలా, చేసి దానికి అనుగుణంగా చేసుకోవాలా. లేదు ఇంకా సాధ్యం కాదంటే మీరు బోట్లు నడపడం మానేయండి, అంతే కదా. వేరే పని చూసుకోండి, వేరే ఉపాధి చేసుకోండి. మిమ్మల్ని ఏం చేపలు పట్టద్దని ఏమైనా ఆపడం లేదు కదా, ఆపుదామా చేపల బోట్లో ఏమన్నా ఎప్పుడైనా?